Welcome to Crime 9 News. Journalist మీ రోసయ్య. మన మధ్య చన్నం సీను ఒక పెయింటింగ్తో స్టార్ట్ చేసి ఆర్టిస్ట్గా తన జీవితాన్ని స్టార్ట్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంచెలంచెలుగా ఎదిగినటువంటి చన్నం సీను అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తన మిత్రుడితో కలిసి రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్నటువంటి తరుణంలో చన్నం సీను మన మధ్య ఉన్నారు. ఆయన కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు చెప్పండి, మీరు అసలు వృత్తిరీత్యా మీరు పెయింటింగ్ చేస్తున్నారు అంటే ఆర్టిస్ట్గా మీ ఆర్టిస్ట్ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? తర్వాత మీరు రియల్ ఎస్టేట్లో ఎప్పుడు దాంట్లో వెళ్ళటం జరిగింది?
చిన్నతనం నుంచే 7th class అయిపోయిన కాడి నుంచి పెయింటింగ్ ఫీల్డ్లోకి వెళ్ళాను. ఆ పెయింటింగ్ ఫీల్డ్లోనే చానాళ్ళు ఒక 25 నుంచి 30 సంవత్సరాల దాకా పెయింటింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను. ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, చాలా ఇబ్బందులు పడ్డాను పెయింటింగ్ ఫీల్డ్లో. జాగ్రత్తగా రూపాయి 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 దాచుకుంటా ఒక సేవా సంస్థ అని ఒకటి స్థాపించాను. పెయింటింగ్ ఫీల్డ్ మానేసి రియల్ ఎస్టేట్ రంగంలోకి వచ్చాను. నా మిత్రుడు ఎడ్ల నాగమల్లేశ్వరరావు చెప్పడంతో ఆ రియల్ ఎస్టేట్లోకి వచ్చి రియల్ ఎస్టేటులో కొంచెం రూపాయి సంపాదించడం జరిగింది. అప్పుడు మా ఇంటి పేరు మీద ఒక ట్రస్ట్ ఒకటి పెట్టాను.
చన్నం సీను ఆర్టిస్ట్గా అంటే గోడల మీద వాల్ పెయింటింగ్ కాంట్రాక్ట్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు? మీరు చిన్నతనం నుంచి చేస్తానంటున్నారు కదండి. అయితే వాల్ పెయింటింగ్ మీరు కాంట్రాక్ట్ చేసేవాళ్ళ లేకపోతే ఎవరి దగ్గర కాంట్రాక్ట్స్ తీసుకొని చేసేవాళ్ళ? అంటే ఈ పెయింటింగ్లో అనేకమైన ఒడిదుడుకులు ఉన్నాయి, అంటే కష్టాలు అనేవి సహజంగా అందరికీ ఉంటాయి, అన్ని పనుల్లో ఉంటాయి. అయితే ఇక్కడ మనకి క్యాంపులు అనేది పెయింటింగ్ సంబంధించిన ఊర్లో లోకల్గా చేసేవాళ్ళ, అవుట్డోర్స్ ఏమైనా చేసేవాళ్ళ?
లోకల్గా పెద్దగా వర్కులు ఉండేవి కాదు. వేరే వాళ్ళు యాడ్స్ల ద్వారా కొన్ని వర్కులు చేయడం జరిగింది. అలాగే కొంతమంది సబ్ కాంట్రాక్టులు తీసుకొచ్చి మాకు సబ్ కాంట్రాక్టులు ఇచ్చి చేయించేవాళ్ళు. అలాగా ఊర్లో వెళ్ళి క్యాంపులు వెళ్ళి అన్ని జిల్లాలు, అన్ని ఏపీలో అన్ని జిల్లాలు తిరిగి చేయటం జరిగిందండి.
చన్నం సీను పేరుతోనే చన్నం యాడ్స్గా మార్చారు. చన్నం యాడ్స్గా పనిచేసుకుంటూ ఒక సంస్థను స్థాపించారు. దాంతోపాటు పెయింటింగ్లో ఉన్నతంగా చిన్న చిన్నగా ఎదుర్కొంటూ మీకు ఒక సేవా దృక్పథం కలిగినటువంటి పరిస్థితిలో దాని పేరు కూడా చన్నం ఏదైతే అన్నదాన సేవా సమితి అని పెట్టారో అది ఎప్పుడు స్థాపించారు?
చన్నం అన్నదాన సేవా సమితి అని 2016లో స్థాపించాను.
200 మంది దాకా భోజనాలు పెడతా ఉండేవాడిని. డబ్బులు అదే రకంగా భోజనాలు పెట్టే రీతిలోనే ఆ భగవంతుడు నాకు అట్లాగే డబ్బులు ప్రసాదించాడు. అలాగే నా మిత్రుడు ఎడ్ల నాగమల్లేశ్వరరావు తోడు నాకు ఫస్ట్ నుంచి నా ఎదుగుదలలో అతని చెయ్యి అనేది ఉంది. అలాగే కొనసాగించుకుంటా 2021 దాకా ఇదే ప్రక్రియలో చేసుకుంటూ వచ్చానండి.
చెన్నం సీన్ అనే వ్యక్తి చెన్నం వాట్స్ చెన్నం అన్నదాన ట్రస్ట్ అనేది పెట్టిన తర్వాత మీరు రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళడానికి ప్రధాన కారణాలు ఏంటి? రియల్ ఎస్టేట్లో మీకు ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనాయి?
రియల్ ఎస్టేట్ రంగం అనేది బాగా తిరగాల, బాగా ఇబ్బందులు పడాలా, తిరిగి తిరిగి ఏది ఇదే అది కాదు. అట్లాగే నా మిత్రుడు ఎడ్ల నాగమల్లేశ్వరరావు ఉండి, ఇదిగో ఇదేదో తక్కువలో వచ్చిందంట కొనుక్కో, ఎవరన్నా ఉంటే పార్టీ ఉంటే చెప్పు అది ఇది అని చెప్పేసి అతను కమిషన్ గిమిషన్ అతను ఏం తీసుకోకుండా నాకు ఆ టైప్లో హెల్ప్ చేస్తూ ఉండేవాడు. అతని ద్వారా నేను రూపాయి సంపాదించుకోగలిగాను రియల్ ఎస్టేట్లో. ఏదైనా కానీ అతని ప్రోత్సాహబలం వల్లే నేను రూపాయి సంపాదించాను అంతే.
వాళ్ళ మిత్రుడైనటువంటి నాగమల్లేశ్వరరావుతో ఎంతకాలం పరిచయం ఉంది? ఎప్పటి నుంచి మీరు స్నేహితులు, ఆప్తులుగా, మిత్రుడిగా ఎంతకాలం మీ ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నారు, కలిసి తిరుగుతున్నారు?
మొన్న చిన్ననాటి నుంచి మేము స్నేహితులు. చిన్ననాటి నుంచి చదువుకునేటప్పటి నుంచి కలిసి ఉండేవాళ్ళం. తర్వాత నా మిత్రుడు మిర్చి ఫీల్డ్లోకి వెళ్ళిపోయాడు. మిర్చి ఫీల్డ్లోకి వెళ్ళిపోయి అతను బిజీ అయిపోయాడు.
అయితే కాపు సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి చెన్నాసీను, ఎడ్ల నాగమల్లేశ్వరరావు ఇద్దరు ప్రాణ స్నేహితులుగా, అయితే మీరు కాపు సామాజిక వర్గం కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ ఏదైతే ఉందో దాంట్లో మీకున్న అనుసంధానం ఏంటి, మీకు అనుబంధం ఏంటి?
జనసేన పార్టీ అనేది కులపరంగా మనది పార్టీ అనే ఫీలింగ్ అనేది మనసులో దృఢంగా ఉండేది. కాకపోతే దాంట్లో వచ్చేటప్పటికి నా మిత్రుడు ఎడ్ల నాగమల్లేశ్వరరావు ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. అతనితో పాటే నేను ఎక్కడికైనా మీటింగ్ కానీ ర్యాలీ కానీ ఏదన్నా కానీ అతనమ్మటే నేను వెళ్ళేవాడిని. కానీ ఏ పార్టీలో కూడా నేను జాయిన్ అయ్యేవాడిని కాదు. నువ్వు ఈ పార్టీలకి వాటికి దూరంగా ఉండమని చెప్పి నా మిత్రుడే నాకు సలహా ఇచ్చాడు. సలహా ఇస్తే ఆ సలహా ప్రకారమే అతను ఎక్కడ మీటింగ్ పెట్టినా ఏం చేసినా ఏ ర్యాలీ చేసినా వెళ్ళి వెనకమాల నేను పక్కన ఉండేవాడిని.
నాగమల్లేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన రంగారాధా మిత్ర మండలిలో కూడా ప్రధాన భూమిక పోషించినట్టు పరిస్థితి అయితే మాకు కొన్ని విశ్వసనీయ సమాచారం ఉంది. అయితే మీ మిత్రుడికి రంగారాధా మిత్రమండలిలో ఆయన అనేక అవకాశాలు అందిపుచ్చుకొని ఆ సేవా కార్యక్రమాలు అమితంగా చేస్తూ ఉండేవాడు. అయితే మీ మిత్రుడి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుందాం అనుకున్నా, మీ మిత్రుడి గురించి కొన్ని విషయాలు చెప్పండి.
ఆయన విజయవాడలో బాగా క్యాంపింగ్ చేయడం జరిగింది. ఆ విజయవాడ చుట్టుపక్కల పరిసరాల్లో కానీ చుట్టుపక్కల ఊర్లో కానీ శ్రీకాకుళం ఆ ఏరియాలో కూడా ఆయన రాధారంగ మిత్ర మండలి తరపున వెళ్ళటం, అక్కడ ఏదో ఒకటి కార్యక్రమాలు చేయటం అన్నీ చేసుకుంటూ వచ్చాడు. అట్లాగే మన గుంటూరులో కూడా రాధారంగ మిత్ర మండలి తరపున చాలామందికి కూడా ఆయన ఆర్థిక సహాయం చేయడం జరిగింది. రాధారంగ మిత్ర మండలి తరపునే చాలా మటుకి దాని పేరు మీదే చేసుకొచ్చాడు.
మీ మిత్రుడు ఎవరైతే ఉన్నారో ఎడ్ల నాగమల్లేశ్వరరావు, ఆయన ఒక ఉద్యమకారుడిగా, రాజకీయ నాయకుడిగా, ఒక వ్యాపారవేత్తగా అనేక అంశాలు ఆయనలో అది అందిపుచ్చుకొని ముందుకెళ్తున్న పరిస్థితుల్లో ఆయన జనసేన ఏదైతే నగర ప్రధాన కార్యదర్శిగా ఒక పార్టీ పరంగా ఉన్నటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో పార్టీ మారినట్టు విశ్వసనీయ వర్గాలు చెప్తున్న పరిస్థితి. అయితే పార్టీకి మారడానికి ప్రధాన కారణాలు ఏంటి, ఆయన ఎందుకు మారాల్సి వచ్చింది?
జనసేన పార్టీలోకి రమ్మని చెప్పేసి అందరూ మన కాపులంతా ఆ పార్టీలో ఉంటే ఎవరి పార్టీ వాళ్ళకు ఉంది, మనకంటూ పార్టీ వచ్చింది, ఈ పార్టీలో నువ్వు చేరాలా అని చెప్పేసి చుట్టూ ఉన్న స్నేహితులంతా కూడా ఆయన్ని బలవంతం చేయడం జరిగింది. బలవంతం చేయంగానే ఆ తర్వాత పార్టీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి అతను జాయిన్ అయింది కాక మన అనుకున్న వాళ్ళందరినీ, బయట వాళ్ళని, అదర్ క్యాస్టుల్ని, ఇటు క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ రకరకాల క్యాస్టులు వాళ్ళందరినీ ఇతని ఆధ్వర్యంలో వార్డు ప్రెసిడెంట్లను చేశాడు. ఆ వార్డులో ఈ వార్డు ప్రెసిడెంట్లు చేసిన వాళ్ళ దగ్గర కూడా ఎవరి దగ్గర కూడా రూపాయి ఖర్చు పెట్టే పరిస్థితి కాదు, ఆ స్తోమత లేదు. ఇతనే మిర్చి ఫీల్డ్ కాబట్టి ఇతను ఒక్కసాట చేసి తర్వాత ఆటోమేటిక్గా డైరెక్ట్గా మిర్చి ఫీల్డ్ స్టార్ట్ చేశాడు. అంచెలంచెలుగా మిర్చి ఫీల్డ్లో బాగా ఎదిగాడు. ఎదిగి తర్వాత ఈ రాజకీయాల్లో కొంచెం ఖర్చు పెడతాం, కుర్రోళ్ళకి గిర్రోళ్ళకి అన్నిటికి మీటింగులు గీటింగులు ఏమైనా ఉన్నా కానీ జనాలను తీసుకెళ్ళటం, ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేశాడు.
జనసేన ఏదైతే ఉందో గుంటూరు రాజకీయంగా రాష్ట్రంలో ఒక సంచలనాలుగా ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇది రాజధాని ప్రాంతం కాబట్టి జనసేన ప్రస్తుతం కూటమి ప్రభుత్వంతో కలిసి పనిచేసిన పరిస్థితి. అయితే మొన్న ఎలక్షన్స్లో కూడా మనం చూసాము, ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దాంతో అలయన్స్ పెట్టుకొని టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన ప్రయాణం చేసింది. ఆ క్రమంలో సహజంగా ఇక్కడ జనసేన నుంచి పెద్ద నాయకులు లేకపోవటం, ఇక్కడ అంత అవకాశాలు ఇవ్వకపోవటం కారణాలు ఏమై ఉంటాయి?
ఇప్పుడు జనసేన పార్టీలో బాధ్యతగా ఉండి బాధ్యతగా పార్టీని పట్టించుకొని ఈ పార్టీ మంది, ఈ పార్టీకి కార్యకర్తలు వీళ్ళు ఉన్నారు, ఇది చెయ్యాలా అది చెయ్యాలా అనే ఇదైతే కానీ ఏ నాయకులకు కూడా అలాంటి పరిస్థితి లేదు. ఏ కాడికి వాళ్ళ స్వార్థం చూసుకోవటం, వాళ్ళ పేరు, వాళ్ళ ఎదుగుదల, వాళ్ళకేదన్నా పోస్టులు వస్తాయా, వాళ్ళకేదన్నా మంచి ఇది జరిగిద్దా, మేలు జరిగిద్దా అని చూసుకోవటం ఇప్పుడున్న నాయకులందరూ చేసిన పని అది. కాకపోతే ఎడ్ల నాగమల్లేశ్వరరావు అన్న అతను అలా కాకుండా ఏదన్నా కానీ మీటింగ్ అన్నా ఏదన్నా కానీ ఒక 500 మందిని 1000 మందిని పోగు చేయగలిగే సత్తా ఉంది. అట్లాగే అతను పార్టీలో నుంచి ముందుకు పోతున్నాడు. అతను ఎదగకుండా ఉండటానికి పార్టీలో నాయకులు ఎంత చేయాలో అంత చేశారు.
ఎడ్ల నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి ఆయన ఉద్యమకారుడు, అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. జనసేన నుంచి అవకాశాలు ఇవ్వటం లేదని చెప్పి ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు వెళ్ళారు?
బుడంపాడు సైడు పొలాలు కొన్ని ఉన్నాయి. ఆ పొలాల రేట్లు తగ్గించాలని చెప్పి జనసేన పార్టీలో ఉండే తిరిగాడు. తిరిగి అలాగే పార్టీ ఆఫీస్కి వెళ్ళటం, పవన్ కళ్యాణ్ గారికి ఆ ఫైల్ ఇద్దామని వెళ్ళేటప్పటికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఇతను వెళ్తే ఇతను ఎక్కడ ఫోకస్ అయిపోతాడో అని చెప్పి మన లోకల్గా ఉన్న నాయకులే ఇతన్ని లోపలికి రానియకుండా అడ్డుపట్టడం ఇవన్నీ చేయటం జరిగింది. ఈ క్రమంలో వేరే పార్టీ వాళ్ళు వచ్చి కలిసి మేము చేపిస్తామని చెప్పి ఆ సంబంధిత అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి మాట ఇచ్చి డైరెక్టు జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఎదురు బొదురు కూర్చోబెట్టి జగన్ గారితో మాట్లాడించి నా పార్టీ వస్తే చేసే రేట్లు తగ్గించే బాధ్యత నాది జగన్ గారు చెప్పటం జరిగింది. చెప్పేటప్పటికి అతనికి ఏదో మేలు జరిగిద్ది కానీ కాదు, అతనికి యొక్క సెంటు భూమి కూడా లేదు అటేపు. ఈ రైతుల కోసం అని చెప్పేసి జనసేన పార్టీకి రాజీనామా చేయటం జరిగింది.
నాగమల్లేశ్వరరావు ఉన్నారు. ఆయన గతంలో చేసినటువంటి రంగా రాధా మిత్రమండలిలో పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కాబట్టి, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళా జనసేన వైపు ఏమన్నా ఆయన చూపులు కనపడుతున్నాయా?
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఏ పార్టీలోకి వెళ్ళే ఆలోచన కూడా ఆయనకి లేదు. అంతా వ్యాపారం మీద పెట్టి దృష్టి అంతా ఇన్నాళ్ళు ఇలా ఉన్నాను కదా అని చెప్పి మొత్తం వ్యాపారం మీదే పెట్టాడు. ఎంత వ్యాపారం మీద పెట్టినా కానీ పార్టీ అంటే అతనికి పిచ్చి, ఇక అంతే ప్రాణం.
ఎడ్ల నాగమల్లేశ్వరరావు ఉన్నారు. సహజంగా ఒక రాజకీయం ఒకసారి అబ్బిన తర్వాత మళ్ళీ రాజకీయాలు చేయాలి కాబట్టి ఎన్ని వ్యాపారాలు ఉన్నా, ఎంత సేవా దృక్పథం ఉన్నా, ఎంత ఉద్యమకారుడైనప్పుడు కూడా ఎదుగుదలకి ఎవరో ఒకళ్ళు అండ కావాలి. ఆ క్రమంలోనే కూటమి ప్రభుత్వం ఏమైనా ఇబ్బందులు పెడతాం కానీ, లేదా మళ్ళీ కూటమి ప్రభుత్వం అలయన్స్గా ఉన్నటువంటి జనసేనలో మళ్ళీ ఏమైనా జాయిన్ అయ్యే పరిస్థితులు ఉత్పన్నమైతే మీరు ఎలా దాన్ని స్వీకరిస్తారు?
కూటమి ప్రభుత్వం అంటే ఎవరు కూడా అతన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే ఇప్పటిదాకా జరగలేదు. ఎందుకంటే ఒకళ్ళ మీద ఆధారపడి ఈరోజు దాకా అతను ఏదీ చేయలేదు. ప్రతి విషయం అతను సొంతగానే ఏదైనా కానీ పార్టీలో అధికారంలో ఇతను ఉంటే ఎలా చేయగలడో, అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఈ రోజుకి కూడా అలాగే చేయగలుగుతున్నాడు. జనసేన పార్టీ వాళ్ళు పెద్దలు వచ్చి ఏదన్నా కానీ చెయ్యాలి, నువ్వు ఉండాల్సిందే అది ఇది అని అంటే కనుక ఆలోచించే ఇది ఒకటైతే కనపడుతుంది.